భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో భారత జట్టు 44 పరుగుల తేడాతో అద్భుతమైన విజయం సాధించింది. మొదటగా బ్యాటింగ్ చేసిన భారత జట్టు న్యూజిలాండ్ బౌలర్ల దెబ్బకు చాలా తడబడిపోయింది. ఇక ఆ సమయాల్లో అసలు భారత జట్టు సెమీఫైనల్స్‌కి వెళ్ళిన తర్వాత మ్యాచ్‌ని అసలు సీరియస్‌గా తీసుకోలేదా అన్న వార్తలు కూడా వినిపించాయి. కాకపోతే భారత జట్టు సూపర్ డూపర్ క్వాలిటీ స్పిన్నర్స్ అదరగొట్టేశారు. న్యూజిలాండ్ జట్టును పతనంగా ఓడించేశారు. అయితే దీనిపైన కెన్ విలియమ్సన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు మేము అనుకున్న దానికన్నా చాలా గొప్పగా అభివృద్ధి చెందింది. ఆ జట్టులో యువ ఆటగాళ్లు చాలా బాగా ఆడుతున్నారు. సీనియర్లు వాళ్ళని అద్భుతంగా ముందుకు నడిపిస్తున్నారు. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, బ్యాటింగ్‌లో మంచి పట్టు ఉన్న మా ఆటగాళ్లను వరుణ్ చక్రవర్తి చాలా ఫోకస్డ్‌గా వికెట్ తీశాడు. అయితే ఒకానొక ఓవర్‌లో ఒక దశలో అయితే ప్రతి బంతి రివ్యూకి వెళ్ళడమా, లేకపోతే క్యాచ్ వదలడమా లాంటి సిట్యుయేషన్స్‌ని తీసుకొచ్చాడు. ఇంత గొప్ప ఆటగాడిని బహుశా నేను నా కెరియర్‌లో చాలా అరుదుగా చూస్తుంటాను. మరి ఇన్నాళ్ళు భారత జట్టు ఇంత గొప్ప మిస్టరీ స్పిన్నర్‌ని ఆడించకుండా ఎందుకు ఉందో నాకు అర్థం కావటం లేదు. అలా అని మిగతా ఆటగాళ్ళు బాగా ఆడలేదా అని నేను చెప్పట్లేదు. అతనిలో ఉన్న ఒక అద్భుతమైన క్వాలిటీ చాలా క్షుణ్ణమైన పరిశీలన. అయితే మేం గనక ఫైనల్స్‌లో మళ్ళీ భారత్‌తో తలపడాలి అంటే మాత్రం వరుణ్ చక్రవర్తి బౌలింగ్‌ను చాలా అంచనా వేసి బరిలోకి దిగాలి. లేకపోతే మా ఓటమిని తను శాసించే ప్రమాదం ఉంది. అసలు ఇంత గొప్ప ఆటగాడు దొరకటం నిజంగా భారత జట్టుకు అదృష్టమనే చెప్పుకోవాలి. ఏది ఏమైనప్పటికీ ఈ మ్యాచ్ అయితే మేము ఓడిపోయాం, కానీ మాలో కూడా సరిదిద్దుకునే లోపాలు చాలా ఉన్నాయన్న విషయాన్ని గ్రహించాం. ఇది మాకు సానుకూలమైన అంశమే. ఎందుకనంటే ఎప్పుడూ గెలుస్తూ ఉంటే మా బలహీనతలు మాకు తెలియకపోవచ్చు. ఇది ఒక రకంగా మాకు చాలా బలాన్ని ఇచ్చిందని చెప్పుకుంటాను అంటూ కెన్ విలియమ్సన్ పేర్కొన్నాడు.